Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య, అప్పు ఇద్దరు కూడా కలిసి నిజమైన మాయను కలుద్దామని వెళ్తారు కదా. మాయ ఒక్కసారిగా అప్పుని కావ్యని చూసి భయపడిపోవటం, రోడ్డు మీద పరుగు పరుగున వెళ్ళటం, ఆ తర్వాత రుద్రాణి వచ్చి మాయ గనక కావ్య కనుక ఎదురుగా పడితే ఇక ప్లాన్లన్నీ కూడా ఎగిసి బెడిసి కొడతాయని చెప్పేసి రుద్రాణినే వెళ్ళి ఇక మాయకు యాక్సిడెంట్ చేసేసి చేతులు దులుపుకొని ఏమీ తెలియని అమాయకురాల్లాగా రుద్రాణి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక కావ్య, అప్పు ఇద్దరు కూడా మాయను హాస్పిటల్లో అడ్మిట్ చేపిస్తారు. ఇక కావ్య ఇంతకాలం తన జీవితం తన జీవితాన్ని నిలబెట్టుకోవటం కోసం ఏదో ఒక చిన్న దారి దొరుకుతుంది అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఈ రోజుతో నా జీవితం పూర్తిగా నాశనం అయిపోతుంది అని చెప్పేసి హాస్పిటల్లోనే కావ్య బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. నువ్వెందుకే అక్క అంతలా ఏడుస్తున్నావు? ఆ మాయ తప్పు చేసింది, మోసాలు చేసింది, డబ్బును దండుకుంది, అందుకని దేవుడు ఈ రకంగా శిక్ష వేశాడు అనుకుంటా, దానికి నువ్వెందుకే భయపడుతున్నావు అని చెప్పేసి అనగానే, నీకు తెలియదే అప్పు, అక్కడ మా అత్తగారు మాయ కాని మాయతో రాజ్కి పెళ్లి చేస్తానని చెప్పేసి ముహూర్తాలు కూడా పెట్టేశారు. రేపే పెళ్ళి, రేపు పెళ్లి సమయానికల్లా ఈ మాయ వచ్చి నిజాలు చెప్పకపోతే నా భర్త నిజంగానే మరొక ఆడదాని సొంతమైపోతాడు. దానికి నేనే సంతకం చేసి మరీ ఒప్పుకున్నాను. ఇప్పుడు ఆపటానికి కూడా నా దగ్గర ఎటువంటి హక్కు లేదు అని చెప్పేసి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్స్ అయితే వస్తారు. డాక్టర్ రాగానే ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ గారు అని చెప్పేసి కావ్య టెన్షన్ పడిపోతూ అంటూ అడుగుతుంది. ఇక వెంటనే అప్పుడు డాక్టర్ అంటూ ఉంటారు, చూడమ్మా, పేషెంట్ కండిషన్ అయితే క్రిటికల్గానే ఉంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ప్రస్తుతానికైతే ట్రీట్మెంట్ చేస్తున్నాం, మరి తను ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని వెయిట్ అండ్ సీ అని చెప్పేసి డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక వెంటనే అప్పు, అక్క నాకెందుకో చాలా భయంగా ఉందే అని అనగానే, అవునే అప్పు, ఇంతకాలం నువ్వు ఎందుట్లోనూ దూరద్దు, నువ్వెందుట్లోనూ దూరద్దు, నేనేదో ఒకటి చేస్తానని అప్పటికి నా భర్త చెప్తూనే ఉన్నాడు. నేనే తేల్చేస్తాను, కడిగేస్తాను, నిరూపిస్తానని ఇలా బయటకు వచ్చాను. ఎందులోకి ఏది చేస్తున్నా ఇదిగో ఇలా మనమే కుప్ప కూలిపోతున్నాం. ఇప్పుడు నా కాపురం, నా జీవితం నా చేతుల్లో లేదు అప్పు, నా చేతుల్లో లేదు అని చెప్పేసేసి కావ్య ఒకటే ఏడుస్తూ ఉంటుంది. అక్క నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేనే, అయినా బావేమైనా పిచ్చోడా ఏంటి, మరో అమ్మాయి మెడలో తాళిబొట్టు కట్టడానికి వాళ్ళ అమ్మ కోసం ఏమైనా చేసేసి జీవితాన్ని నాశనం చేసేసుకుంటాడా? అవన్నీ జరగని పనులే, కానీ ఇప్పటికే నువ్వు అలసిపోయావు, ఇక్కడ పేషెంట్ని నేను చూసుకుంటాను, నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళక్క అని అనగానే, అక్క పరిస్థితిని చూసుకొని ఇక్కడ జరిగిందంతా బావగారికి కూడా చెప్పు, అప్పుడు ఇంకా మంచి ట్రీట్మెంట్ ఏమైనా చేస్తే తిను త్వరగా కోలుకుంటుంది కదా అని చెప్పేసి అనగానే, సరే అప్పు, జాగ్రత్త, నువ్వు కూడా జాగ్రత్త అని చెప్పేసేసి కావ్య అప్పుకు చెప్పి ఇంటికైతే బయలుదేరుతుంది. మరోపక్క రుద్రాణి ఇంటికి వెళ్ళి అమ్మయ్య ఈ కావ్య ఈ పెళ్ళిని ఎలాగైనా ఆపిద్దేమోనని చెప్పేసి ఏమోలో ఒక చిన్న అనుమానం ఉంది. అది చచ్చిందో లేకపోతే బతకడానికి ఇంకా టైం పడుతుందో ఇవన్నీ నాకెందుకు, ఈ లోపల ఎంచక్క మా అపర్ణ వదిన రాజుకి ఈ చిత్రకు పెళ్లి చేసేస్తుంది. ఈ ఇంటికి పట్టిన కావ్య పీడ వదిలిపోతుంది. చిత్ర నా మనిషి కాబట్టి ఈ ఇంటి పైన ఆధిపత్యాన్ని అంతటిని నేనే కొనసాగించవచ్చు అని రుద్రాణి లోపల ఎంతగానో సంతోషపడిపోతూ ఆనందంగా ఉంటుంది. అయితే కావ్య ఇంటికైతే వస్తుంది కదా, ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఎవరికి ఇష్టం లేకపోయినా అపర్ణాదేవి పని మనుషుల్ని పెట్టించేసి ఇంటికి మామిడి తోరణాలు కట్టించేయటం, అంతేకాకోకుండా ఇక పెళ్ళికి కావలసిన వస్తువులని పట్టు చీరల వాడిని ఇంటికి తీసుకొని వచ్చి రాజుకి బట్టలు, పెళ్లి కూతురికి బట్టలు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో హంగామా పెళ్లి హంగామా అంతా చేసేస్తూ పెళ్లి సందడి అయితే మొదలు పెట్టేస్తూ ఉంటుంది. ఆ పెళ్లి సందడికి ఒక పక్క మన రుద్రాణి, మరో పక్క చిత్ర తప్ప మరి ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయరు. అనామిక కూడా అంతంత మాత్రంగా సపోర్ట్ చేస్తూ, ఎందుకంటే ఇంట్లో తానే దొరికిపోయింది కదా దొంగతనం చేసి, అందుకని చెప్పేసి ఎటువైపు వెళ్తే మళ్ళీ తన మీదకి నిందలు వస్తే ఈసారి ఇంట్లో నుంచునే స్థానం కూడా దక్కదని చెప్పేసి అనామిక రెండు పడవల మీద కాళ్ళేస్తూ ఉంటుంది. ఇక కావ్య ఇంటికి వస్తుంది. ఇక అప్పుడు అపర్ణాదేవి అంటుంది, ఇంకా పెళ్ళవ్వకముందే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఈ పెళ్ళి చూడలేను, నేను ఇక్కడ ఉండలేను అంటే ఎవరు ఉండమని చెప్పటం లేదు, నీ పెట్టే బేడ సర్దుకొని నీ పుట్టింటికి నువ్వు వెళ్ళిపోతావన్నా ఇక్కడ అడ్డుపడే వాళ్ళు ఎవరూ లేరు. కాదు కూడదు, నా చేత్తోనే నా భర్తకి కళ్యాణం తిలకం దిద్దుతాను, నా చేత్తోనే బాసికం పెట్టి భర్తను పీటల మీద కూర్చోపెడతాను అంటే నో అబ్జెక్షన్, అండ్ చక్కా ఉండొచ్చు అని చెప్పేసి అపర్ణాదేవి సాటి ఆడదానికి కట్టుకున్న భర్త భార్య కోడలు ఇంతకాలం మంచి చేసిందన్న కొంచెం కూడా స్వ ఇది కూడా ప్రేమ అనేది లేకోకుండా కళావతితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ విని ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ చూసి సైలెంట్గా కావ్య పైకైతే వెళ్ళిపోతుంది. ఇలా కావ్య పైకి వెళ్ళిపోయినగానే ఒక్కసారిగా రాజైతే కనిపిస్తాడు. ఇక ఇంతకాలం దుఃఖాన్నంతా దాచుకుంటుంది కదా, అమాంతం వెళ్ళి గట్టిగా హక్ చేసుకొని బోరు బోరున బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అయిపోయిందండి, అయిపోయింది, మిమ్మల్ని దక్కించుకోవటం కోసం, ఈ ఇంట్లో మీ భార్యగా, ఈ ఇంటి కోడలుగా ఉండటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను, అన్ని ప్రయత్నాలు బెడిసి కొట్టాయి. ఇక నా జీవితం నా చేతుల్లో లేదండి, నా చేతుల్లో లేదు. మీరు నా మీద ప్రేమ చూపించినా చూపించకపోయినా ఇవాళ కాకపోతే రేపైనా ప్రేమ చూపిస్తారని సంవత్సరం పాటు కాలాల్లో ఎదురు చూస్తూ వచ్చాను. కానీ ఈ అత్తారింట్లో నా భర్త వైపు నుంచి నాకు ప్రేమ దొరకకముందే నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవలసిన సమయం వచ్చేస్తుందండి, వచ్చేసింది అని అనగానే, ఏ కళావతి ఏం మాట్లాడుతున్నావు? ప్రతి విషయంలోనూ స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకొని నాకన్నా ధైర్యంగా ఉండే నువ్వేనా ఈరోజు ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటుంది అని చెప్పేసేసి అంటూ రాజు కన్నీళ్ళు తుడుస్తూ బుజ్జగిస్తూ ఉంటాడు. ఇక రాజు కూడా కళావతిని హాక్ చేసుకొని కన్నీరు తుడుస్తూ ఉంటాడా. అదే సమయంలో అపర్ణాదేవి అటుగా వెళ్తుంది. ఇదేంటిది, రేపు తెల్లారి పెళ్లి పెట్టుకొని వీడేంటి భార్యకు ఇంత దగ్గర అయిపోతున్నాడు, వీడు కూడా చివరికి హ్యాండ్ ఇస్తాడా ఏంటి అని చెప్పేసేసి అపర్ణాదేవి ఒక్కరోజేగా ఎంత ఏడుస్తుందో ఏడవని అని చెప్పి అక్కడి నుంచి సైలెంట్గా అపర్ణాదేవి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అప్పుడు కావ్య, నాది తప్పండి, మీరు చెప్తున్నవన్నీ వినుకోకుండా ఇంట్లో ఉండకోకుండా నేనే అనవసరంగా రోడ్ల మీదకు వచ్చి ఏదో తేలుస్తాను అనుకున్నాను అని చెప్పి జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి, నువ్వు చెప్పింది నిజమా అని అనగానే, అవునండి నిజమే అని చెప్పేసి చెప్పంగానే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడు రాజ్. చూడండి డాక్టర్ గారు, స్పెషల్ ట్రీట్మెంట్ చేసుకుంటారో స్పెషల్ మెడి మెడికేషన్ ఇస్తారో మీ ఇష్టం, తను మాత్రం త్వరగా కోలుకోవాలి డాక్టర్, త్వరగా కోలుకోవాలి అని చెప్పేసి చెప్పంగానే, మా ప్రయత్నం మేము చేస్తున్నాం సార్, మీరు చెప్పారు కదా ఇంకా డోసెస్ పెంచుతాం అని చెప్పేసి డాక్టర్ గారు అయితే చెప్తూ ఉంటారు. ఇక అప్పు హాస్పిటల్లోనే ఉండిపోతుంది. అప్పు హాస్పిటల్లో ఉండి ఇక మాయను చెక్ చేసుకుంటూ ఉంటుంది. అయితే ఇక మాయ ఇంటి దగ్గర ఇంకో అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అసలు మాయ ఆ అమ్మాయి మాయ ఎవరు, మాయకి పెళ్ళయిందా లేదా, అసలు మాయ సంగతి ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలని చెప్పంగానే, ఎందుకంటే మాయ చావు బతుకుల మధ్య ఉంది అని అనగానే అప్పుడు నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి. మాయకు పెళ్ళి అయింది, భర్త కూడా ఉన్నాడు. ఆ భర్త మాయ ఇద్దరూ కూడా కలిసి తప్పులు చేస్తూ ఉంటారు. అయితే తన భర్త ఇప్పుడు ప్రజెంట్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న భర్తని అప్పు చాలా తెలివితేటలతో విడిపిస్తుంది. అంతేకాకుండా కళావతి ద్వారా చేతిలో ఉన్న బాబును కూడా అప్పు చక్కగా సైలెంట్గా తీసుకొని వస్తుంది. ఎందుకంటే డాక్టర్ గారు స్పృహలోకి రావాలి అంటే తనకు బాగా మనసుకు దగ్గరైన వాళ్ళు, తనను ప్రేమిస్తున్న వాళ్ళు స్పర్శ తగలాలని చెప్పేసేసి అప్పుడే తప్ప వారు స్పృహలోకి రాలేరని ఇదే చివరి అవకాశమని డాక్టర్ చెప్పడంతో తన భర్త కన్నీళ్లు పెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక వెంటనే తన భర్త వచ్చి, చిన్ని చిన్ని, నేను నీ భర్తను, నన్ను నువ్వు జైల్లో నుంచి తీసుకుని రావాలనే కదా ఇప్పటిదాకా విశ్వ ప్రయత్నాలు చేశావు, కానీ నేను జైల్లో నుంచి వచ్చేశాను, కళ్ళు తెరువు చిన్ని, కళ్ళు తెరువు అని చెప్పేసి తన భర్త ఇక కొడుతూ ఇక తన ప్రేమ చూపిస్తూ లేపుతూ ఉంటాడు. మరో పక్క ఒక్కసారిగా మాయకు బాబు స్పర్శ కూడా తగులుతూ ఉంటుంది. బాబు స్పర్శ తగులుతూ బాబు కొడుతూ ఉంటాడు మాయకు. మరోపక్క అక్కడొచ్చేసి అపర్ణాదేవి రుద్రాన్ని గబగబా కంగారు పెట్టేయడంతో పంతులు గారిని పిలిపించి ముహూర్తం సమయానికన్నా ముందు పెళ్ళైపోయినా పర్వాలేదు అని రుద్రాని తెగ ఇంట్లో రెచ్చిపోతూ ఉంటుంది. ఇక రాజును పీటల మీద కూర్చోపెడుతుంది. చిత్రను పెళ్లి కూతురుగా పీటల మీద కూర్చోపెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక్కడ బాబు మాయ బుగ్గల మీద కొడుతూ బాబు స్పర్శ మాయకు తగులుతుంది. ఒక్కసారిగా బాబు స్పర్శ, బాబు కళ్ళమట కన్నీళ్లు కారుస్తున్న కన్నీళ్లు తన శరీరం మీద పడటంతో అప్పటిదాకా మెడ్ బ్రెయిన్లో ఉన్న చచ్చుపడిపోయిన నరాలన్నీ కూడా నర్వ్ సిస్టమ్ అంతా ఒక్కసారిగా తన కొడుకు స్పర్శతోటి ఇక మొత్తానికి కూడా రికవరీ అయిపోయినట్టుగా అంత బ్రెయిన్లో కదులుతూ ఉంటుంది. ఇంకేముంది, ఒక్కసారిగా మన మాయ కళ్ళు తెరుస్తుంది. మాయ కళ్ళు తెరవంగానే డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి అప్పు పిలవటంతో ఇక అప్పుడు ఇంజెక్షన్స్ అవి ఇవి వేస్తూ ఉంటారు. అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, నువ్వు కళ్ళు తెరిచి నువ్వు చెప్పే నిజాల మీద అక్కడ ఒక జీవితం ఆధారపడి ఉంది, లేకపోతే ఆ జీవితం నాశనం అయిపోతుంది. అక్కడ నువ్వంటూ ఇంకొక అమ్మాయి రంగంలోకి దిగింది. నువ్వు ఇంతకాలం ఏదైతే దాచిపెట్టావో ఆ నిజాలన్నీ వచ్చి చెప్పు, నీకు పుణ్యం ఉంటుంది అని అనగానే అప్పుడు తన భర్త అంటూ ఉంటాడు, ఎందుకు చెప్పను, తప్పకుండా చెప్తాం, పదమాయ వెళ్దాం అని చెప్పేసి బాబును పట్టుకొని వీళ్ళు పెళ్లి సమయానికల్లా అక్కడికైతే వెళ్తారు. జీలకర్ర బెల్లం పెట్టుకునే సమయానికన్నా ముందుగానే వెళ్తారు. ఒక్కసారిగా ఎవరు మీరు, బాబు ఇంటి మీ దగ్గర ఉన్నాడు అని అనగానే, ఎందుకంటే బాబు నిజమైన కన్న తల్లిదండ్రులు వారు కాబట్టి అని చెప్పేసి ఇక మన అప్పు చెప్తూ ఉంటుంది. అప్పుడు రుద్రాణి అంటుంది, పెళ్లి సమయానికి ఎవరో ముక్కు మొహం తెలియని ఒక భార్యాభర్తలను తీసుకొని వచ్చేసి బాబు వాళ్ళ బిడ్డ అని చెప్పేస్తే పెళ్ళి ఆగిపోవాలని నీ చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేస్తున్నారా ఇక్కడ అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక వెంటనే మాయ, చూడండి నా కన్న కొడుకుని పట్టుకొని నటించాల్సిన అవసరం ఏమీ లేదు, అందుకోసమే మీలాంటి వాళ్ళని నమ్మించాలి అంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను మా ఇద్దరికి సంబంధించిన డిఎన్ఏ టెస్ట్ పేపర్స్ని కూడా తీసుకొని వచ్చాను. అందులోనూ కూడా ఇప్పుడు చెప్తున్నాను వినండి, బాబుకి రాజు గారికి కానీ బాబుకి సుభాష్ గారికి కానీ ఎటువంటి సంబంధము లేదు. నేను డబ్బు కోసం నేను నా భర్త ఇద్దరం కూడా కలిసి ఫారెన్ చెక్ చేయాలి అనుకున్నాం. ఇక్కడ ఎంతోమందికి డబ్బు దండుకొని ఫారెన్ వెళ్ళిపోయి లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకున్న క్రమంలో నా భర్త దొరికిపోయాడు, జైలుకి వేయ జైలుకు వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నేను ఒక్కదాన్నే ఇంకా డబ్బు సంపాదించాలి, నా భర్తను బయటకు తీసుకుని రావాలి, మేము ఫారెన్ కూడా వెళ్ళిపోవాలి, కోట్లు కోట్లు ఈజీగా కూడబెట్టాలి అనుకున్నాం. అందుకోసం కుటుంబం కోసం గౌరవం కోసం ఏదైనా చేసే సుభాష్ గారి వీక్నెస్ తెలుసుకున్నాను. తెలుసుకొని నాకు నా భర్తకి పుట్టిన బిడ్డను మనిద్దరికీ పుట్టారని అబద్ధం చెప్పి ఏ రోజు చేయని తప్పు ఆ రోజు ఎప్పుడో జరిగిపోయిందని ఫోటోలు మాఫింగ్ చేసి చూపించి ఆయన నుంచి నేను ప్రతిరోజు డబ్బుని దండుకుంటూ ఉన్నాను. ఈ నిజం తెలుసుకున్న రాజ్ తన తండ్రి పరువు పోకూడదని తండ్రి గురించి కొడుకు నిందను తల మీద వేసుకున్నాడు. ఆ తర్వాత కుటుంబం మొత్తం రాజుగారిని ఎన్నెన్ని మాటలన్నా కట్టుకున్న భార్యకు మాత్రం ఏ రోజు నమ్మకం పోలేదు. తన భర్త తప్పు చేయలేదు అని ప్రతిరోజు ఏదో ఒక సాక్ష్యాన్ని వెతుకుతూనే వచ్చింది. ఆ తర్వాత నిజం తెలుసుకుంది. నిజం తెలిసిన తర్వాత తన అత్తయ్య పాతికేళ్ల కాపురం, ఒక కొడుకు పుట్టాడు, కొడుకుకి పెళ్ళయింది. అయినా కూడా ఈ వయసులో కూడా వాళ్ళ కాపురం కూలపోకూడదు, ఈ వయసులో కూడా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని కోడలు అత్త మీద మావయ్య మీద నింద పడుకోకుండా తన భర్త మీద పడ్డ నిందను అలా మోసుకుంటూ మోసుకుంటూ వచ్చి అత్తింటి గౌరవాన్ని కాపాడుకుంటూ వచ్చింది అని ఇంతకాలం జరిగిన నిజాలు, జరిగిన విషయాలు అన్నీ కూడా చెప్పేయటంతో ఒక్కసారిగా అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. తనకు తెలియకోకుండా తన వెనకాతల ఇంత జరిగిందా? ఇంతకాలం కళావతిని దూరం పెట్టి కళావతిని అసహించుకున్న కళావతి కళావతి చెప్పిన దీని మీద తను బతుకు నడిచిందా? కళావతి నిజం దాయకపోతే ఈ పాటికి నీ అత్తారింట్లో నా పరువు ఏమైపోయి ఉండేది అని చెప్పేసి అపర్ణాదేవి అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక కళావతి నిజమైన చిత్రకు చెంప పగలకొట్టంగానే, సారీ అండి, నన్ను తీసుకుని వచ్చింది రుద్రాణి గారు, నటించమని చెప్పింది కూడా రుద్రాణి గారే అని చెప్పేసి ఇక చిత్ర రుద్రాణి పేరు చెప్పంగానే అప్పుడు అమ్మమ్మ గారు రుద్రాణి చెంప పగల కొడతారు. నీకు ఆశ్రయం ఇచ్చి కల్పిస్తే ఈ ఇంటికి నువ్వు కీడు మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు తలపెడతావా నువ్వు? నిన్ను ఇటువ ఇన్ని రోజులు ఈ ఇంటి ఆడపిల్లలాగా గుర్తించాం, ఇక నుంచి ఈ ఇంటి ఆడపిల్లగా కాదు నువ్వు ఉండేది, ఈ ఇంటికి పని మనిషిలా మాత్రమే ఉంటావు, పని మనిషి హోదా మాత్రమే నీకు దక్కుతుంది అని అమ్మమ్మ గారు చెప్తూ ఉంటారు. అయితే ఇక అప్పుడు అమ్మమ్మ గారు, చెప్పానా అపర్ణ, నిజం తెలుసుకున్న రోజు నువ్వు పశ్చాత్తాపంతో జీవితంలో నాకు నీకు నా మనవరాలు కావ్యన నిన్ను క్షమిస్తుందేమో కానీ నేను మాత్రం క్షమించను. ఆడదానికి భూదేవుకున్నంత సహనం ఓర్పు ఉండాలి, అలాంటప్పుడే కాపురాన్ని నిలబెట్టుకోగలుగుతారు అని నా మనవరాలు మరోసారి రుజువు చేసింది. సహనంతో తన కాపురాన్ని నిలబెట్టుకుంది. కానీ నువ్వు ఒక ఆడదానివయ్యి ఇక ఒక ఇంటికి కోడలు అయ్యి నీ కోడల్ని నువ్వు అర్థం చేసుకోలేకపోయావు అని చెప్పేసి అమ్మమ్మ గారు అపర్ణాదేవిని చీకొట్టడం మొదలు పెడతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends.